నాకు.
ఇంతమంది నేను చూశాను, అసలుకి ఆదాయం ఆదాయం అని పరిగెత్తుతున్నారు, డబ్బు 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 అనేసి. కానీ అమ్మినేని సురేంద్రబాబు గారు మాత్రం వచ్చిన వెంటనే ఆ, ఉచిత డిఎస్సి కోచింగ్లు అంట, నిరుద్యోగ యువతి యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించడము, ఇలా మొత్తం మెటీరియల్తో సహా మీరు పంపిణీ చేస్తూ ముందుకు పోతున్నారు. మీకు డబ్బులు అంత ఎక్కువైనాయా? మీకు డబ్బు అంటే చేదేమన్నా వ్యాపార మార్గాలు ఏమన్నా చూసుకోలేదా?
నేను ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను, ప్రజల ప్రజలతో ఉండడానికే నేను అక్కడికి వచ్చాను. ప్రజలు ఎన్నుకుంటే ప్రజల మనం ఏదైతే ఈ రాజ్యాంగంలో ప్రజల కోసం పనిచేస్తేనే మనం కరెక్ట్గా వాళ్ళకి ఏదైతే చేయగలుగుతామో అది పోతామనే ఉద్దేశంతోనే ఈ రాజకీయాల్లోకి వచ్చాను. మనం నేను వ్యాపారం చేసి సంపాదించాలంటే నా వ్యవస్థ ఉంది, అది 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 సపరేట్.
అది సపరేట్.
నేను ఆ రకంగా సంపాదిస్తాను కానీ ప్రజల మధ్యలో ఉండి ప్రజలకు సేవ చేయడానికి వచ్చాను. కానీ ఇంకో రకంగా ఇక్కడ ప్రజల్ని ఇబ్బంది పెట్టి సంపాదించే నా ఆలోచన ఇప్పుడే కాదు, ఎప్పటికీ రాదు, రాబోదు కూడా. అది
చాలా మంది కూడా మీరు అంటున్న అంతమంది ప్రజలకు సేవ చేయడానికి వస్తారు. సేవ చేయడం పక్కన పెట్టి గెలిచిన తర్వాత సేవ్ చేయడం స్టార్ట్ చేస్తున్నారు.
నాకు ఒకరి గురించి తెలీదు, నేనైతే ప్రజలకు సేవ చేస్తాను.
ఓకే
ఏది చిన్న పొరపాటు జరిగినా కూడా నేను నా మనసు కూడా ఒప్పుకోదు.
ఓకే.
తెలియకోకుండా ఏదైనా తప్పు జరిగినా కూడా నేను ప్రజలకు కూడా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చేదానికి కూడా సిద్ధంగా ఉంటాను ఎప్పటికప్పుడు.